హాయ్ అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఈ vlog వచ్చేసి మా మరిది పెళ్లి రోజు తీసిన vlog అనమాట. ఇంకా పొద్దుటే ఎవరికి వాళ్ళు రెడీ అయిపోతున్నారు. మా మోను వాళ్ళని లేపించి ఇంకా వాళ్ళని అయితే ఫ్రెష్ చేసి వాళ్ళకైతే స్నానాలు చేపించి వాళ్ళని కూడా రెడీ చేపిస్తున్నా. మా మోనుని లేపుతా ఉంటే చూడండి కొద్దిసేపు నాతో మురిసిందనమాట. ఇంకా తను ఫ్రెష్ అయిన తర్వాత నేను కూడా ఈ విధంగా ఫ్రెష్ అయినాను. శారీ ఆల్రెడీ ప్రీ ప్లేటింగ్ చేసింది కాబట్టి కట్టుకోవడం కొంచెం ఈజీగానే అయిపోయింది. ఫస్ట్ టైం కదా, నాకు ఎలా కట్టుకోవడం తెలియలేదు. ఒక అక్క అయితే హెల్ప్ చేసింది. శారీ ప్రీ ప్లేటింగ్ అయితే నేను శ్రీకరి బొటిక్లోనే చేయించాను. నా బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా ఉందన్నమాట, మగ్గం వర్క్ పెట్టి చేయించాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కూడా చేయించుకోవాలి అని అనుకుంటే సార్పాకలో సినిమా హాల్ పక్క వీధి అనమాట. శ్రీకరి బొటిక్ చాలా ఫేమస్. సో మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినా, మగ్గం వర్క్ అయినా, కంప్యూటర్ వర్క్ అయినా, ప్రీ ప్లేటింగ్ అయినా, అలాగే బ్యూటీ పార్లర్ కూడా ఉంది. నాకు అంత తెలియదు బ్యూటీ పార్లర్ గురించి, సో నేను లేదనుకున్నాను. బ్యూటీ పార్లర్ కూడా అక్కడే ఉంది. సో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకోవాలి అని అనుకుంటే వెళ్ళండి. స్టిచ్చింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చేసారు. ఇంకా నేనైతే వీడియో వాళ్ళతో తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా వధువరులను ఆశీర్వదించడానికి అక్షంతలు ఉంటాయి కదా, కలుపుతున్నారు. సో నేను కూడా వెళ్ళాను అనమాట. పెళ్ళైన వాళ్ళు కలుపుతారంట. సో నన్ను కూడా రమ్మంటే నేను కూడా కూర్చున్నాను. మీరు చాలామంది అడుగుతున్నారు హిందూ ఆచారంలో చేస్తున్నారు అనేసి. నాకు పెద్ద ఐడియా లేదండి, ఇష్టం వాళ్ళదే కదా, సో మనం జడ్జ్ చేయకూడదు, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో మొత్తం ఇంకా తాళి కట్టేది, రిసెప్షన్ మొత్తం ఉంటుందన్నమాట. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మీరు కూడా చూస్తారు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారు. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంకా మన ఛానల్లో 1 lakh subscribers దగ్గరగా ఉన్నారు. ఎప్పటి నుంచో చెప్తున్నా, ఈ 1 lakh అయితే కంప్లీట్ అవ్వట్లేదు. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా 1 lakh complete అయిపోతారు. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఓకేనా? మా ఫ్యామిలీ అంతా ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ తలంబ్రాల బియ్యం కలిపేటప్పుడు ప్లే చేసి స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బొందు కూడా వీళ్ళే గుచ్చుతారు, అలాగే మంగళసూత్రం కూడా వేస్తారు తాడుకి. సో ఈ వీడియోలో ఉంటుంది చూడండి. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు నేనే రెడీ అయ్యాను, హెయిర్ స్టైల్ కూడా నేనే వేసుకున్నాను. సో నాకు పెద్దగా హెయిర్ స్టైల్స్ అయితే అస్సలు రావు. సో నాకు ఈ మధ్యనే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. ఇంకా టైం లేదు, అందుకే ఎప్పట్లాగే రోజువారీ వేసుకునే హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. సో పర్లేదు, బాగానే వచ్చింది.
సో ఇంకా ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాను. సో నేను మామూలుగా ఒక పిక్ ఉంటే వాట్సాప్లో, ఇన్స్టాలో అప్లోడ్ చేసుకున్నప్పుడు చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, రోజు అయితే చాలా బాగుంది, ఫుల్ పిక్ అయితే పెట్టమని అడిగారు. నా దగ్గర అయితే మామూలు ఫొటోసే ఉన్నాయి, అదైనా ఒక 2-3 ఫొటోసే అంతే, అంతకంటే ఎక్కువ లేవు. నేను అసలు దిగను కూడా దిగలేదు. ఇంకా హడావుడి అయిపోయింది అసలుకి. నేనైతే అనుకున్నా మంచిగా ఫోటోషూట్ చేయించుకోవాలి, ఎలాగో ఇంకా మనం చాలామంది ఉంటారు కదా, ఎవరిని తీయమన్నా తీస్తారు ఫొటోస్ అని అనుకున్నా. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఎవరి బిజీలో వాళ్ళే ఉండిపోయారు. ఇంకా నాకు ఫొటోస్ దిగుతామన్న థాటే రాలేదు. కూడా నేను ఎక్కువసేపు ఉంచుకోలేకపోయాను, బాగా ఎండ వేడికి నా వల్ల కూడా కాలేదు అసలుకి. మగ్గం వర్క్ చేయించితే కుచ్చుకుంటున్నాయి కదా, సో ఇంకా నేను అస్సలు ఉంచుకోలేదు. మామూలుగానే ఒక 3-4 అవర్స్ ఉంచుకున్నా, ఈవినింగ్ దాకా అయితే ఉంచుకోలేదన్నమాట. ఇంకా మేము మా ఫ్యామిలీ అంతా కలిసి దిగేటప్పుడు మామూలు డ్రెస్ మీదనే పిక్స్ అయితే ఉన్నాయి. సో నేను తర్వాత రియలైజ్ అయ్యాను, అబ్బా ఎందుకు విప్పేసుకున్నాను ఈసారి, కొద్దిసేపు ఉంచుకుంటే బాగుండేది, మంచి మంచి పిక్స్ వచ్చేవి లాస్ట్కి అని అనుకున్నా. కానీ దాన్ని అయితే నేను ఎక్కువసేపు అయితే ఉంచుకోలేకపోయాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇప్పుడైతే తాడైతే చేస్తున్నారు. మామూలుగా వైట్ దారపు రీల్ ఉంటుంది కదా, దాన్ని ఒక 4-5 సార్లు ఇలాగ అనేసి దానికైతే పసుపు అయితే రాసి అలాగే సూత్రం అయితే గుచ్చి సూత్రం అటు ఇటు జరగకోకుండా ముళ్ళు అయితే వేస్తారనమాట.
చేసా.
మంచి మంచి దానికి కరెంటు పోతుంది.
తాళి కట్టిన తర్వాత కదా వేలు తీసేది.
ప్రార్థన చేసుకుందాం.
నిఖిత అను నీవు సునీల్ కుమార్ అను ఈ పురుషుణ్ణి నీ భర్తనుగా చేసుకుని ఇతనిని మాత్రమే హత్తుకొని ఉందువా? వివాహమాడుటకు ఈ స్త్రీని పురుషునికి ఇచ్చేవారు ఎవరు? తల్లిదండ్రులు రండి.
అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు రావాలా?
సీన్ ఎక్కడ?
సాల్మన్ గారు రా. అమ్మాయి చేయాలి, అబ్బాయి చేయాలి.
ఇద్దరు.
అమ్మాయి.
అమ్మాయి కూర్చో. చిన్నోడు చేయి. చిన్నోడు చేయి.
అని ఏ శాసనసభ?
ఆయన తన బంధువుల గృహానికి వెళ్ళి, తన సొంత దేశానికి వెళ్ళి బంధువుల గృహంలోంచి తీసుకురావాలి అని చెబుతాడు. మరి ఒకవేళ ఆ అమ్మాయి రాదేమో నాతో, మరి లేకపోతే ఇక్కడ ఈ కనాను దేశపు అమ్మాయినే చేయాలా అని అంటే వద్దు అంటాడు. అన్యుల అమ్మాయిని చేయొద్దు. కానీ మరి
నీ మానవులకు పరిచర్య చేసిన విధముగా వీరి ఇతరులకు పరిచర్య చేయు వరమును దయచేయుము. తాము జీవించు ప్రజల మధ్య మాట ద్వారాను క్రియల ద్వారాను అందరిని రక్షించు శక్తి గల నీ ప్రేమను గూర్చి వీరు సాక్ష్యం ఇచ్చినట్లు అనుగ్రహించుము. తండ్రితోనూ పరిశుద్ధాత్మతోనూ ఏకదేవునిగా జీవించి ఏలుచుండు నీ పరిశుద్ధ నామం నిమిత్తమే దీనిని దయచేయమని వేడుకొనుచున్నాము.
ఆమేన్. ప్రార్థించుదాము. కనికరం కలిగిన ప్రభువా.
మాత్రమే చప్పట్లు కొట్టండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు ఒక డేవిడ్
వెనలీవయ్యా దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా దేవారావయ్యా నీ.
నచ్చకపోతే నన్ను మాత్రం కొట్టకండి. ఇట్లా చాలా మంది ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో కూడా సరదాగా వినిపిస్తాను. అలాగే ఎంఎస్ నారాయణ గారు ఫుల్గా తాగొచ్చి ఆయన గారు మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దాం. అరుంధతిని పిలుస్తున్నాడు. ఒసే అరుంధతి, నేను నీ బావ ఎంఎస్ నారాయణ మాట్లాడుతున్నానే. నేను పిలిస్తే రమ్మంటే రావేంటి? ఎంత తాగేమని కాదు, కిక్కెక్కిందా లేదా? నా పేరు ఎంఎస్ నారాయణ. ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, మందులో సోడా కలుపుకునే నారాయణ. నేను చెప్తే వినవే.
మనం కూడా వచ్చినాంగా. ఎయ్యి మనం అయ్యి. హాయ్ చెప్పరా అన్నయ్యని, అన్నయ్యని చెప్పమని.